Bigg Boss season 8లో Saturday episode కోసం రంగం సిద్ధమైంది. ఇక దీనికోసం Nagarjuna బరిలోకి దిగాడు. ఇక అలా వచ్చిన Nagarjuna హౌస్ మేట్స్ అందరితో మాటలు కలిపిన తర్వాత it's time for your report card అంటూ ముందుగా ప్రేరణని, ప్రేరణ ఒకసారి లెగువమ్మా అంటూ అడుగుతారు. ఇక అలా పైకి లేచిన ప్రేరణతో ఇప్పటి వరకు ఎన్నో ఫ్యామిలీ వీక్స్ చూసాం, కానీ నీ ఫ్యామిలీ వీక్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అమ్మా. Do you know whose idea is this? It's Shinnu's idea అంటారు Nagarjuna. ఇక ప్రేరణ అయితే నాకు ఒక పక్క ప్రాంక్ ప్లే చేస్తారని అనిపిస్తుంది, బట్ మా షిన్ను ఎప్పుడూ అలానే అన్నిటికీ బంక్ చేస్తూ ఉంటాడు, నిజంగా వస్తాడో లేదో అని తెగ కంగారు పడ్డానంటుంది ప్రేరణ. నువ్వు పడే టెన్షన్ చూడలేకే నీకోసం లోపలికి వచ్చాడమ్మా నీ హస్బెండ్ శ్రీపాద్ అని అంటారు Nagarjuna. ఇక ప్రేరణ ఈ వీక్ మెగా చీఫ్గా చేశావు, మెగా చీఫ్ కన్నా వార్డెన్ ప్రేరణ అన్న పేరు అయితే బాగా వినపడుతుంది బయట నీ పైన అంటారు Nagarjuna. అంత స్ట్రిక్ట్గా ఉన్నావు ఎందుకమ్మా సీతాఫలాల కోసం నామినేషన్ వేశావు? పాపం గౌతమ్ అది కామెడీ కోసం అని బిగ్ బాస్కి ఇన్ఫార్మ్ చేసే చేశాడు, దానికోసం వీక్ మొత్తం పనిష్మెంట్ ఇచ్చావు. ఇక ఫైనల్గా నిన్ను కూల్ చేయడానికి వాళ్ళ బ్రదర్ నీ కోసం సీతాఫలాలు తీసుకురావాల్సి వచ్చిందంటారు Nagarjuna. ప్రేరణ నీ ఫ్యామిలీ ఎపిసోడ్ అయితే ఒక వెడ్డింగ్ ఆల్బమ్లా వచ్చింది, చూడటానికి అంత బాగా వచ్చిందంటారు Nagarjuna. కానీ ఆ కటౌట్నేంటి అలా నీ పక్కన పడుకోబెట్టేసావు బెడ్ పైన అంటూ తెగ నవ్వేస్తారు Nagarjuna. నువ్వే తింగర్ పనులు చేస్తావంటే ఈ అవినాష్ అండ్ టేస్టీ తేజ ఆ కటౌట్కి హోమ్ టూర్ చేపించడం, ఇంకా నీళ్లు తాగించడం, really you guys are so crazy, అసలు ఎలా వస్తాయి మీకు ఇలాంటి ఐడియాస్ అని అంటారు Nagarjuna. ఇక ప్రేరణ మదర్ క్యారెక్టర్ బాగా చేసావు, బట్ ఇంకా బాగా చేయాల్సింది, నువ్వు టోటల్గా కన్ఫ్యూజ్ అయిపోయావు క్యారెక్టర్ ప్లే చేసేటప్పుడు అని అంటారు Nagarjuna. సార్ ఆ టాస్క్ ఆడేటప్పుడు అంతగా ఎఫర్ట్ పెట్టలేకపోయాను సార్ అంటుంది ప్రేరణ. అలానే మెగా చీఫ్ రేస్లో ఏంటమ్మా అంత షాక్ అయ్యావు అవినాష్ విన్ అయితే అని అడగ్గా, అసలు నాకైతే అది రావటం లేదు సార్, బట్ అవినాష్ అలా ఎలా అంత ఫాస్ట్గా తీశాడని డౌట్ వచ్చింది అంటుంది. That's called farming అంటారు. Farmers are really the real hard workers, salute to real heroes అంటారు Nagarjuna. ఇంకో విషయం, పృథ్వీ వాళ్ళ మదర్ దగ్గర బ్లెస్సింగ్ తీసుకుంటూ నాకు ఓటు వేయండి అంటూ భలే అడిగావమ్మా, ఏదో ఎలక్షన్స్కి పొలిటీషియన్స్ క్యాంపెయిన్ వెళ్ళినప్పుడు ఎలా అడుగుతారో అలా అడిగావు, నీ దెబ్బకి నిఖిల్ అండ్ పృథ్వీ అయితే షాక్ అయ్యారంటాడు Nagarjuna. ఇక ప్రేరణ శ్రీపాద్కి రెండోసారి మెగా చీఫ్ అవుతానన్నావు కదా, బట్ అవ్వలేదేంటి అంటే ఇంకా టైం ఉంది కదా డెఫినెట్గా అవుతాను సార్ అంటుంది ప్రేరణ. ఇక ప్రేరణ ఇంకా బాగా ఆడాలమ్మా, ఈ వారం నీకు నేను ఇచ్చే మార్కులు 80 అంటారు Nagarjuna. ఇక Nagarjuna ఈ వారం ప్రేరణకి ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? ఈ వారం ప్రేరణ ఆట తీరు మీకు ఎలా అనిపించింది? ప్రేరణ కప్పు కొట్టబోయే మొదటి లేడీ కంటెస్టెంట్ అవుతుందని మీరు అనుకుంటున్నారా? వీటిపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.